నిన్న ఒక మేడము మెయిల్ చేశారు. మేడం, బంధువులు చేసే పనులకి తీసుకోలేక మానసికంగా కృంగిపోతూ, మానసికంగా ఏదన్నా చేసేసుకుందామా ఇవాళ వాళ్ళు పెట్టే టార్చర్కి, ఎలాగైనా సరే ఈ జీవితాన్ని అంతం చేసేద్దాం మా కుటుంబం అంతా అనిపిస్తుంది, మా కుటుంబాన్ని వెలేశారు మేడం అని చెప్పి ఒక మేడం రాశారు. కుటుంబాన్ని వాళ్ళెవరండి వెలేయటానికి? మన కుటుంబాన్ని ఒకడు వెలేసేదేంటి? బంధువులతోనే జీవితాలు ఉన్నాయని చెప్పి మనుషులందరూ బతుకుతున్నారు, ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళెవరు బాగున్నారనుకోండి, మన ఇంటికి వస్తారు, మనతో పాటు ఉంటారు, మనం కూడా వాళ్ళ ఇంటికి వెళ్తాం, అంతా బాగుంటుంది, అంతే కదా. లేదనుకోండి, వాళ్ళ దారిన వాళ్ళు ఉంటారు, మన దారిన మనం ఉంటాం. మన కడుపున పుట్టిన పిల్లలే వాళ్ళ రెక్కలు వస్తే వాళ్ళు ఎగిరిపోయి వెళ్ళిపోతుంటే, ఎవడో బంధువు మన ఇంటికి రాలేదు, లేకపోతే మనల్ని పట్టించుకోవట్లేదు, మనతో మాట్లాడట్లేదు, లేకపోతే మన ఏదన్నా అంటున్నారని చెప్పి ఎలా ఫీల్ అవ్వగలుగుతున్నారు మీరందరూ? నాకు చాలా ఇదిగా అనిపిస్తుంది తీసుకోవడానికి మీరు చెప్పే మాటలు ప్రతిసారి. ఆవిడ రాస్తున్నారు, మా హస్బెండ్ చనిపోయారు మేడం, చనిపోయిన తర్వాత మాకు ఒక్కగానొక్క పాప, దానికి సంబంధాలు చూడమని చెప్పి పా బంధువులకు చెప్పాను, కట్నం బాగా ఇస్తాం అది ఇదని. మా పాపకు వచ్చిన సంబంధాలన్నీ మా తోడికోడలు వాళ్ళ పాపకి చూపించుకునే తీసుకెళ్ళిపోయి, ఈ అమ్మాయి సంబంధం వచ్చిందే చేద్దామా అని చెప్పి నేను అడిగేదాన్ని. అడగగానే అవునా అక్క బాగానే ఉంది అని చెప్పేది. దాని తర్వాత వాళ్ళ అమ్మాయిని చూపించుకుంటూ ఉండేది. ఈ రకంగా ఒకళ్ళు మోసం చేశారమ్మా. రెండోది, పెళ్లి కోసమని మా వారు చనిపోయిన తర్వాత వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో బంధువులు తీసుకున్నారో అవి పిల్ల పెళ్లి టయానికి అరేంజ్ చేస్తా ఉన్నారు. పిల్ల పెళ్లి పెట్టుకున్న డబ్బులు ఇమ్మంటే వాళ్ళు మాట్లాడటం మానేసి ఆ డబ్బులు ఇవ్వలేదు, పిల్ల మాతో మాట్లాడటం కూడా మానేశారు. అప్పుడు ఏం చేయాలి మేడం, గిరిజా మేడం అని అడుగుతుంది ఆవిడ. ఇంకా పిల్ల పెళ్లి చేయలేదు, ఉద్యోగం చేస్తుంది బెంగళూరులో, కానీ పిల్లకి ఏదైతే డబ్బులు దాచానో ఆ డబ్బులో సగం డబ్బు బంధువులకి ఇచ్చాను, ఎవరో కాదు నా చెల్లెలు వాళ్ళ హస్బెండ్కే. ఆయన ఆ డబ్బులు తీసుకుని బిజినెస్లో పెట్టాను, బిజినెస్ లాస్ అయ్యింది నాకు, ఇప్పుడు తెచ్చిమ్మంటే నేను ఎక్కడ తెచ్చిస్తాను, కావాలంటే పెళ్ళే పోస్ట్ పోన్ చేసుకుని ఆ డబ్బులు వచ్చేదాకా అని చెప్తున్నాడు. ఇటు చూస్తే తోడుకోడలు ఇలాగా, ఆడు చూస్తే చెల్లెలు మొగుడు అలాగా. చెల్లెలకి ఫోన్ చేస్తే ఎప్పుడు చూసినా మా ఆయన మీద పడి ఏడుస్తావు ఎందుకు, నీకు మొగుడు లేడని చెప్పి పక్కనున్న మొగుళ్ళ మీద పడి ఏడుస్తావు అని చెప్పి పెద్ద మధ్య మాట్లాడుతుందమ్మా, ఏంటి పరిస్థితి అని చెప్పి చాలా ఈ ఈ కామెంట్ పెట్టి కనీసం వన్ వీక్ అవుతుంది. చేయాలా వద్దా, చేయాలా వద్దా, చేయాలా వద్దా అని ఆలోచించాను. అది కాకుండా చెల్లెలు చెల్లెలు మొగుడు అలా మాట్లాడుతున్నారు. తోడుకోడలేమో వచ్చిన సంబంధాలు, పిల్లకు వచ్చిన సంబంధాలు హస్బెండ్ లేడు కదా, రేపు వాళ్లే కదా పీటల మీద కూర్చుని పిల్లకి కన్యాదారు పోయాల్సిన వాళ్ళు, వాళ్ళకి చెప్పకుండా ఎలా చూసుకుంటానని చెప్పి వాళ్ళు ఇలా చేస్తున్నారు.
ఈ రకంగా చేస్తుంది. నా తల్లి బతికే ఉంది, అమ్మా ఏంటమ్మా ఇట్లా చేశాడు చెల్లెలు మూడంటే ఆ మాత్రం ఆగలేకపోతే ఎట్లా, పెళ్లి కంగారు పడితే వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే నువ్వు సహాయపడాల్సింది పోయి ఒక కూతురు నీ కూతురు సంపాదించుకుంటుంది కదా అని చెప్పి నాకు సొంత తల్లి, నన్ను కన్న తల్లి కూడా నన్ను విమర్శిస్తుంది. నేను నా కూతురు బతికుండాలా మేడం అని అడుగుతున్నారు. ఎంత పెద్ద మాట అడిగారంటే ఆవిడ. అంటే ఆవిడకి ఏ స్టేజ్లో అంటే ఇటు చూస్తే తమ్ముడు, ఇటు చూస్తే తమ్ముడు లేరు, ఆడపిల్లలు ఇద్దరు. ఇటు చూస్తే ఆ హస్బెండ్ తమ్ముడు మరదలు మోసం చేస్తున్నారు, అక్కడ చూస్తే సొంత చెల్లెలు చెల్లెలు మొగుడు మోసం చేస్తున్నారు. అంతేకాదు మేడం, కావాలంటే నీ ఇల్లు ఉంది కదా, ఇల్లు తాకట్టు పెట్టి చెల్లెలు హస్బెండ్కి ఇవ్వు, వాడి ఇబ్బందుల్లో ఉన్నారు, పిల్ల పెళ్ళి ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం చేసుకుందాం, ఒకళ్ళొకళ్ళు సహాయం చేసుకోకపోతే ఎలాగని నా సొంత తల్లి అడిగింది మేడం. ఆ సహాయం అనేది నేను అడిగినప్పుడు మాత్రం నీకే ఉంది సహాయం చేయడానికి, వాళ్ళు కుదిరితే చేస్తారు లేకపోతే లేదని అదే మాట వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రకంగా బంధువులు ఉన్నారు. ఎవరికైనా చెప్పుకున్నాం అనుకో, నీ చేతకాని తనమే ఇదంతా, నీకు మాట్లాడటం రాకపోబట్టి వీళ్ళందరూ ఇది అట్లా అంటున్నారు, అదే నేను చేతొచ్చు నన్ను మాట్లాడమని ఇట్లాంటి మాటలు మాట్లాడతారేమో, నీకు చేత కావట్లేదు కాబట్టి నువ్వు ఇట్లా ఉన్నావు అని చెప్పి మళ్ళీ అదే బంధువులు నన్ను వేలెత్తి చూపిస్తారు మేడం. పిల్ల నేను నలిగిపోతున్నా అని చెప్పారు. అప్పుడు నేను చెప్పాను, ఫ్రెండ్స్ ఉన్నారా? ఉన్నారు. పాపకు ఫ్రెండ్స్ ఉన్నారా? ఉన్నారు. చక్కగా వాళ్ళ సహాయం కోరండి. కన్యాదానం చేయటాలంటే కోట్ల మంది పిల్లల కన్యాదానం చేయాలంటే ముందుకు వస్తున్నారు. అర్థమైందా? అదే పని మీ మగపిల్లాడి వైపు ఉన్న వాళ్ళకి అప్పచెప్పండి, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అప్పచెప్పండి. అప్పుడు నోరు మూసుకుని కింద పడి దొల్లుతారండి, అప్పటిదాకా ఇలాగే ఉంటారు అని చెప్పాను నేను. మీరందరూ ఏం చెప్తారు? ఆవిడ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేద్దాం? నేను చాలా చెప్పాను, నేను నా కూతురు చచ్చిపోతే వీళ్ళందరికీ హాయిగా ఉంటుందండి, లేకపోతే వీళ్ళు అసలు మమ్మల్ని పొడుచుకు తినేస్తున్నారు గద్దల్లాగా, ఈ రకంగా ఉంది. నేను నా కూతురు సంపాదించుకు తింటున్నా కూడా వీళ్ళు భరించలేకపోయిన పరిస్థితులు వచ్చినాయి, అలాంటి పరిస్థితులు చేస్తున్నారు. పిల్ల జీతం ఎంత కావాలి, నా సంపాదన ఎంత కావాలి, మా వారు రిటైర్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బులు కావాలి, ఆయన చనిపోయిన తర్వాత వచ్చిన డబ్బులు కావాలి, ప్రతిదీ వీళ్ళకి కావాలండి. ఆ డబ్బులు ఉండి ఇవ్వకపోయినా కూడా వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారని చెప్తున్నారు. అది పరిస్థితులు. బంధువులంటే తోడుగా ఉండాలి, నీడగా ఉండాలి, బలంగా ఉండాలి. మనకి బలహీనతగా మారి మన్నే ఇబ్బంది పెడుతుంటే ఏం చేయాలి చెప్పండి? అలాంటి బంధువుల్ని ఏరిపారేయాలి, అక్కడి నుంచి వచ్చేయాలి, నైట్ don't care అని చెప్పి చెప్పాలి, లేకపోతే నోరు మూసి కూర్చోమని చెప్పాలి. మిమ్మల్ని అసలు నేను లెక్కే చేయనని చెప్పండి, అంతే. మీ మీ మిమ్మల్ని నేను లెక్క చేయను, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పండి. అంతకంటే మనం ఏం చెప్తాం చెప్పండి భరోసా. ఇంకోటి కూడా చెప్పాను నేను, మీరు వాళ్ళతో మాట్లాడుతున్నంతసేపు వాళ్ళు ఇలాగే ఉంటారు. మీరు రోజు డబ్బులు ఇవ్వడేమో మాట్లాడకపోతే అని చెప్పి మాట్లాడితే ఇంకెక్కువ మాటలు అనిపించుకుని వాళ్ళ చేత అనవసరంగా శాపనార్థాలు పెట్టించుకుని తిట్టించుకుంటున్నారు మీరు.
అసలు మాట్లాడమాకండి. మీ మదర్కి చెప్పేయండి, వాళ్ళకి డబ్బులు వచ్చినప్పుడు నాకు తీసుకొచ్చిమ్మనమ్మా అని చెప్పి. మీరు వంద సార్లు మాట్లాడినా వాళ్ళు ఏం తెచ్చేవారు, తగాదాలు తప్ప. అది పరిస్థితి. అందుకని మీ ఆ డబ్బు బాధ్యత ఇంకో ఏదో ఒక బంధువుకో ఫ్రెండ్స్కో అప్పచెప్పండి, వాళ్ళే మాట్లాడి వాళ్ళే తీసుకొస్తారు, ఒక మధ్యవర్తిని పెట్టుకోండి అని చెప్పాను నేను. మీరు కూడా కామెంట్ బాక్స్లోకి వచ్చి ఆ పాపకు మంచి సంబంధం కుదరాలి, అమ్మాయి జీవితం బాగుండాలి, ఇలాంటి బంధువులు లేకుండా చక్కగా ప్రశాంతమైన జీవితం గడపాలి. డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీకు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు, వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు తీసుకెళ్ళి ఆ డబ్బులు పువ్వుల్లో పెట్టి అలాగే ఇచ్చేయాలని కోరుకోండి. తీరా ఎదురు దాడి తిరగటం, వాళ్ళ మీద అలగటం, వాళ్ళని తిట్టటం, వాళ్ళ మీద శాపనార్థాలు పెట్టడం, ఇవన్నీ మీకు మంచివి కాదు. అవి మీరు మంచిది అనుకుంటున్నారు, ఎప్పటికీ కాదు. ఇది కలియుగం, ఇప్పుడు చేసింది ఇప్పుడే అనుభవించేస్తాం. అర్థమైందా? ఓకేనా?